ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఒక పాత ఇల్లు ఉంటే దాన్ని జేసీబీతోని తీసివేస్తున్నారు. ఆ ఇల్లును మొత్తం కూడా డిస్మెటల్ చేసిర్రు. డిస్మెటల్ చేసి ఇప్పుడు ఆ డిస్మెటల్ చేసిన మట్టి, ఇటుకలు అన్నీ కూడా ఆ ట్రాక్టర్లో వేసి బయట పడవస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, చూసేటాయన చూసారా, ట్రాక్టర్ డ్రైవర్ ఎలా చూస్తున్నాడో నేను వీడియో తీస్తున్నానని. ఆ మట్టి అంతా తీసుకెళ్ళి బయట ఒక చోట పోస్తున్నారు. జేసీబీ చూసారా ఎలా టకటక పోస్తుందో. డ్రైవర్ చూడండి ఎండకు నిలబడ్డట్టు అనిపిస్తుంది. ఇలా అంటుండు, అలా అంటుండు. చూడండి ఎలా పోస్తుందో జేసీబీ. అది చూసారా, ఇతనే. చూడండి బకెట్తో ఎలా పోస్తుందో జేసీబీ. అదిగోండి, ఇక్కడ ఒక పాత ఇల్లు ఉండే అండి, చాలా రోజుల కిందనే శిథిలావస్థలో వచ్చింది అది. మరి దీని ప్లేస్లో కొత్త ఇల్లు అనేది నిర్మించడం జరుగుతుంది. దానికోసమని ఇదంతా ప్లేసు శుభ్రం చేస్తున్నారు. జేసీబీ చాలా గట్టి పని చేస్తుంది, ఎంత దృఢమైన పని అయినా చేయగలుగుతుంది. చూడండి ఎంత గట్టి మట్టి తీస్తుంది, అడుగు నుండి తీసి ట్రాక్టర్లో పోస్తుంది. చూస్తున్నారా ఎలా పోస్తుందో. లోడింగ్ అయిపోయిందంట, వెళ్ళిపోమ్మని హారన్ కొట్టాడు. చూద్దాం మనం జేసీబీ ఇంకా ఏం వర్క్ చేస్తుంది అనేది. అదిగోండి, అగో చూడండి, మొత్తం కూడా లోపటి నుండి మట్టి అనేది తీస్తుంది.